ప్రభుత్వ సంస్థ భూములను కాపాడుకుందాం, సింగరేణి సంస్థ భూములను కాపాడుకుందాం, సింగరేణి సంస్థ భూములను.
ఒక ఎనభై సంవత్సరాల చరిత్ర ఈ బెల్లంపల్లి పట్టణానికి ఉంది. బెల్లంపల్లి నడిబొడ్డున ఉన్న ఈ సౌత్ కలాస్కట్ గనిని ఉండే ఖాళీ స్థలాలు ఏవైతున్నాయో కొందరు దేవుని పేరట, మతం పేరట మరణహోమం సృష్టించే పద్ధతులల్లో ఈ భూమిని కబ్జా చేసి, అదే రకంగా షాపింగ్ కాంప్లెక్స్లు అంతకుముందు సింగరేణి యాజమాన్యం ఇచ్చిన షాపింగ్ కాంప్లెక్స్ కూడా కట్టుకున్నారు. దాని మీద కిరాయిలు వస్తున్నాయి. దీన్ని కూడా కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల ఆల్ పార్టీలు, బెల్లంపల్లిలో ఉండే ఆల్ పార్టీలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి. అలాగే నాలుగు తరాల సింగరేణి కార్మికుల కొంగు బంగారమైన బెల్లంపల్లి పట్టణంలో ఇలాంటి అవినీతి అక్రమాలు, ఈ సింగరేణి భూములు కబ్జా చేయడం కానీ, ప్రభుత్వ భూములు కబ్జా చేయడం కానీ, ఇక్కడ కొందరు దొంగ నాటకాల పేరుతోటి కొందరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు దాపరించిండ్రు. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారీకరణ దృక్పథంతో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు తమ దోపిడీ వర్గ విధానాలు మార్చుకోవాలని అఖిలపక్షాల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. గౌరవ ఎమ్మెల్యే గారు వాస్తవాలను తెలుసుకొని, గౌరవ జిఎం గారు కూడా, గౌరవ సిఎండ్ఎండి గారు కూడా వాస్తవాలను పరిశీలించాలి. ఇది కోల్ బేరింగ్ ఏరియా బెల్లంపల్లి కాబట్టి ఈ బెల్లంపల్లి పట్టణంలో గతంలో పన్నెండు పన్నెండు గనులు నడిచినాయి. ఈ పట్టణంలో ప్రతి బస్తీలో కూడా ఒక గని ఉండేది. కాబట్టి ఈ పన్నెండు గనులలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కోళ్ళు తీసుకున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ మిగిలి ఉన్నది. కాబట్టి రెండు వేల ఐదులో ఎక్స్ప్లోరేషన్ డివిజన్ సర్వే చేసిన దాని ప్రకారంగా బెల్లంపల్లి పట్టణంలో shaft one, shaft two, shaft three, shaft four బొగ్గు గనులను వెంటనే ప్రారంభించాలని అటు ప్రభుత్వాన్ని, సింగరేణి యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. మన పక్కకే ఉన్న నెల్లెల మండలంలో శ్రావణపల్లి అండర్ గ్రౌండ్ మైను, శ్రావణపల్లి ఓసీని కూడా ప్రారంభించాలి. ఈ భూ ఆక్రమణలు ఏవైతున్నాయో సింగరేణి స్థలాలను ఆక్రమించేదాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఈ ఈ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు కూడా మానవత దృక్పథంతో ఒక సేవా దృ
పద్మశాలి భవన్ దగ్గర ఉన్నటువంటి సింగరేణి సౌత్ క్రాస్కట్ మైన్ను కంప్లీట్ కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు. దాంట్లో ఇటు సైడ్ చూసి ఇక్కడ ఒక గేట్ పెట్టిండ్రు, అంతకుముందు గేట్ తీసేసిండ్రు, మళ్ళీ ఇక్కడ ఒక కొత్త గేట్ ఓపెన్ చేసిండ్రు. ఈ గేట్లను ఓపెన్ చేసుకుంటా ఈ భూమిని కబ్జా చేయడానికి కొద్దిమంది ప్రయత్నం చేస్తుండ్రు. ట్రస్ట్ పేరు చెప్పుకొని, దేవుడి పేరు చెప్పుకొని, అది సరైనది కాదు. ఇది పబ్లిక్ సంబంధించినటువంటి జాగా, ఇది పబ్లిక్ సంబంధించి పబ్లిక్ చెందాలి తప్ప ఇటువంటి వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళు ట్రస్ట్ పెట్టుకొని లేకపోతే ఇంకేదో బిజినెస్ చేసేటోళ్ళు దీంట్లోకి ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ రకంగా చేస్తా అంటే అది సరైన పద్ధతి కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఒకవేళ దీన్ని సింగరేణి మేనేజ్మెంట్, అదేవిధంగా ఇక్కడ మందమర్రి జిఎం గారిని, ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఎన్పిసి కానీ ఎస్టేట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు దయచేసి కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. మీరు ఎందుకంటే ఇటువంటి స్థలాలు పోయి ఊర్లో నడిబొడ్లో ఉన్నటువంటి స్థలాలు పోయిన తర్వాత దేనికి కూడా ఉపయోగపడకుండా పోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క స్థలాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై అన్ని పార్టీలకు అందరికీ ఉన్నది. మేము కూడా అధికార పార్టీ అయినా కూడా మేము ఇవాళ చెప్తున్నాం, అధికార పార్టీ కాంగ్రెస్ అయినా కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము మా ఎమ్మెల్యే గారిని కానీ మా పార్టీ లీడర్లకు కానీ.
జరిగింది. ఆల్ పార్టీస్ ఆల్ పార్టీస్ తరఫున ఈ వేదిక నుంచి సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు ఎవరికి కూడా ఈ స్థలాన్ని అలాట్ చేయొద్దు. అలాట్ చేస్తే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. యాజమాన్యమే దీని పూర్తి బాధ్యత ఉంటుంది. ఈ పద్మశాలి వాకు ఏదైతే గోడ వాళ్ళు ఉన్నాయో రెండు గేట్లు ఉన్నాయి. దయచేసి తక్షణమే ఈ గేట్లు ఇప్పటికి ప్రజెంట్ నడుతున్నారు, అటు ఇటు గేట్ల నుంచి నడుతున్నారు. వెంటనే ఆ గేట్లు మూసేయాలి. మీరే దానికి కావాల్సిన మెటీరియల్ తెచ్చి వెంటనే రెండు రోజులు రెండు గేట్లు మూసేయాలి. మూసేయకపోతే మేమే మొత్తం మీద నిలబడి యజమాన్యం మూతుందా లేకపోతే మమ్మల్ని మూయమంటారా?
బిజినెస్ చేస్తున్నారు. ఇది కూడా ఒక బిజినెస్కే వీళ్ళు వాడుకోవటానికి ఇది ఒక కుట్రగా ఈ కబ్జా కోర్లకు ఈ ప్రభుత్వాలు కానీ మరి సింగరేణి అధికారులు కానీ మరి వాళ్లకు భూ కబ్జాలు చేసుకోనికి డబ్బు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు. అది కరెక్ట్ అయింది కాదు. ఈ భూమి ప్రజలది, మరి ప్రజల భూమి కాబట్టి బీద ప్రజలకే ఇక్కడ ఇండ్లు కట్టించి బీద ప్రజలకే పంచిపెట్టాలి. కానీ సింగరేణి యాజమాన్యము డబ్బులు ఉన్నోళ్లకు ఇచ్చుడు.
ఉంది. ప్రధానంగా ఏదైతుందో పద్మశాలి భవనం నిర్మాణం చేసుకున్న ఎవరైతే వాళ్ళు ఉన్నారో ట్రస్టుకు సంబంధించిన పద్మశాలి ట్రస్ట్ వాళ్ళందరూ ఏదైతే దీన్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ముక్త కంఠంతో అఖిలపక్షం వ్యతిరేకించడం అనేది జరిగింది. అందువల్ల ఈ చరిత్ర ఉన్నది బెల్లంపల్లికి. మొదట ఎల్లందు పుట్టింది, దాని తర్వాత ఏదైతుందో బెల్లంపల్లి పుట్టింది. నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉంది ఈ బెల్లంపల్లి నిర్మాణమై. ఇక్కడ ఎవరైతే ప్రతి ప్రతి ఒక్కరు కూడా.